నమస్తే, welcome to Clue Today News. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి మహోత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే అచ్చంపేట పట్నం లింగాల్ రోడ్ అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. అంబేద్కర్ జయంతి అంటే ప్రపంచం మొత్తం గర్వపడే రోజన్నారు. ప్రతి ఒక్కరికి హక్కు కల్పించాలని, ప్రతి భారతీయుడికి పవిత్ర గ్రంథం బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అన్నారు. బాబాసాహెబ్ అంటే సత్యం, ఆత్మగౌరవం, ధైర్యం, ఆదర్శం అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చరిత్ర పిల్లలకి తెలియాలని, వివరించాలని, అణగారిన వర్గాలకు హక్కులు కల్పించాలన్నారు. అంబేద్కర్ జీవితం మనందరికీ ఆశయం, ఆదర్శం కావాలన్నారు. రాజ్యాంగం ద్వారానే సామాజిక పదవులు ఇవ్వటం, రిజర్వేషన్ వ్యవస్థ అమలు చేయటం జరుగుతుందన్నారు. వెనుకబడిన బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి అంబేద్కర్ ఎంతగానో కృషి చేశారని, అంబేద్కర్ ఆశయాలను మనమందరం కొనసాగించాల్సి ఉందన్నారు. జాతికి వెలుగునిచ్చిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యార్థి దశలో అంటరానితనానికి గురయ్యారని, సమాజంలో అందరికీ మానవత్వం ఉండాలని ఆయన పోరాడారన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప విద్యావేత్త, న్యాయవాది అని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy S C, S T, B C, minority వర్గాలకు సమాన హక్కులు కల్పిస్తున్నారని, సంక్షేమ పథకాల్లో సగానికి పైగా బడుగు బలహీన వర్గాలకు అందిస్తున్నారని, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాలను అందుకుని సమాజంలో సామాజికంగా, ఆర్థికంగా ప్రతి ఒక్కరూ ఎదగాలని, అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని ఈ కార్యక్రమంలో తెలిపారు. అంబేద్కర్ సంఘం నాయకులు మరియు స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆయనకి ఏమున్నదంటే in what way we are inferior to others, హమ్ కిసి సే కమ్ నహీ, మేము దేనిలో కూడా తక్కువ కాదు అని నిరూపించాలని పట్టుదలతో చదివాడు. ఈ చదివి ఉన్నత శిఖరాలు అధిరోహించడంలో లండన్ లైబ్రరీలో ఉన్న బుక్కులు చదివి ప్రపంచంలో ఆరు మంది మేధావులలో ఒకటిగా నిలిచినటువంటి గొప్ప రాజకీయవేత్త, గొప్ప తత్వవేత్త, గొప్ప సామాజిక స్పృహ ఉన్నటువంటి సామాజిక శాస్త్రవేత్త. మరి అంత దూరం వెళ్ళడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో మనం ఆలోచన చేయాలి. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడో ఆలోచన చేయాలి. సమాజం కోసం, ముఖ్యంగా దళితుల కోసం, దీనజనుల కోసం, నిమ్న వర్గాల కోసం కష్టపడి తన జీవితాన్ని, తన కుటుంబాన్ని పణంగా పెట్టి త్యాగం చేసినటువంటి గొప్ప నాయకుడే అంబేద్కర్ గారు. కట్టండి సార్, మాకు దిమ్మె రెడీగా ఉంది సార్, విగ్రహం కావాలంటే నెక్స్ట్ డేనే ఇస్తాం, కానీ విగ్రహం దిమ్మె కట్టకుండా నేను ఇవ్వను. ఎందుకు ఇవ్వను కూడా చెప్తాను మీకు. కరోనా పల్లె ఇంకా ఎత్తలే, మీరు చూడండి అక్కడే ఉంది. మొన్నటికి తుర్కపల్లిలో నేను ఇచ్చిన ఐదేళ్లకి ఎత్తింది, వెంకటేశ్వర నేను ఇచ్చిన ఆరేళ్లకి ఎత్తింది. కాబట్టి మీరు ఎవరైనా అంబేద్కర్ విగ్రహం పెట్టదలుచుకున్న వాళ్ళు సార్ అన్నిటికి వస్తున్న పోతున్నా కానీ అసలైంది. అందుకే నేను ఈ మధ్యకాలంలోనే అంబేద్కర్ విజ్ఞాన కేంద్రానికి త్వరలో అచ్చంపేటలో కనీ విని ఎరగని రీతిన అంబేద్కర్ విజ్ఞాన కేంద్రాన్ని త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. ఇది నిరుద్యోగ యువకులందరూ కూడా పైసా ఖర్చు లేకుండా అక్కడ చదువుకోవాలి. దాని పక్కనే లైబ్రరీ. ఇంతకుముందు నేను అనౌన్స్ చేసినా మళ్ళీ కూడా చెప్తాను, కోడ్ ఉంది కాబట్టి కొన్ని విషయాలు చెప్పకూడదు. కాబట్టి ఇదొకటి. రెండవది, మనందరి మీద ఉన్న బాధ్యత. మొన్నటి మనకు స్టేట్ రూలింగ్ లో ఉన్నటువంటి పార్టీ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తీసేస్తాం, మేము కొత్త రాజ్యాంగం రాస్తామన్నారు. అయిపోయింది. వాళ్ళు రాజ్యాంగాన్ని తీసేస్తామంటే ప్రజలు వాళ్ళని తీసేసారు. మళ్ళీ ఇంకో పార్టీ వచ్చింది, ఏ అంబేద్కర్ ఎందుకు ఇన్ని రోజులే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, దాన్ని మాకు నాలుగు వందల సీట్లు ఇది మొత్తం తీసి ఖతం చేస్తాం, కొత్త రాజ్యాంగం రాస్తాం. అసలు రాజ్యాంగం రాగానే మొట్టమొదటిసారి మేము రాగానే ముస్లిం రిజర్వేషన్ తీసి అవతలేస్తాం. ఒక్క నెల రెండు నెలలు కాగానే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరి రిజర్వేషన్ తీసేస్తాం, మనుధర్మాన్ని తెస్తాం. ఒకప్పుడు స్వతంత్రం రాకముందు ఆర్థిక అసమానతలు ఏ రకంగా ఉన్నాయో దానికన్నా ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. ఈ దేశంలో ఆర్థిక అసమానతలు పెరిగిపోవడానికి కారణం ఏంటంటే ఈ దేశాన్ని పరిపాలి పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వం కొన్ని కొంతమందికి కార్పొరేట్ వ్యక్తుల కోసమే, కార్పొరేట్ శక్తుల కోసం పనిచేస్తుంది కానీ పేద ప్రజల కోసం పనిచేయట్లేదు. నేను ఎక్కువగా రాజకీయం మాట్లాడదలుచుకోలే. అదేవిధంగా అంబేద్కర్ ఎదుగుదలకు ఒక అంబేద్కర్ కష్టం డెబ్బై ఐదు శాతం అయితే వారి తోడ్పడ్డ వాళ్ళు ఉన్నారు కొంతమంది. మనం ఒకటే ఒకటే వన్ వేల పోవద్దు. ఆ తోడ్పడ్డ వాళ్ళు ఉన్నట్టు రాజులు ఉన్నారు, దొరలు ఉన్నారు, పటేలు ఉన్నారు. వీళ్ళు కూడా కొంత తోడ్పాటు చేసిండ్రు. మనం ఒకరిని తిట్టే ముందు మనం కూడా ఆలోచన చేసుకోవాలి. వాళ్ళ తోడ్పాటు వల్ల కూడా అంబేద్కర్ గారు ఆ స్థాయికి వచ్చారు. మనం కూడా ఏమంటున్నంటే ప్రభుత్వాలు ఇచ్చిన ఎటువంటి స్కీమ్ అయినా ఎటువంటి అవకాశమైనా అందిపుచ్చుకొని మనం కూడా పైకి పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన దళితులం నిమ్న జాతులు, అది అంబేద్కర్ ఒక దళితుల కోసమే రాయలే రాజ్యాంగం, అందరి కోసం రాసిండు. ఎక్కువ దళితులు ఎందుకు పెట్టిందంటే ఆర్థికంగా సామాజికంగా అంచబడ్డటువంటి కులాలు, వర్గాలు, జాతులను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళ, ఈబీసీ అందరూ కూడా రిజర్వేషన్ కల్పించిండు. మహిళలు కూడా రైట్స్ ఉన్నాయి, మహిళలకు ఓటకు కల్పించిండు. అదేవిధంగా ఆయన కల్పించిన ఓటకు వాళ్ళు ఇవాళ థర్టీ త్రీ పర్సెంట్ ఒకప్పుడు లోకల్ బాడీలో ఉంటే ఇవాళ యాభై శాతం లోకల్ బాడీలు తీసుకొచ్చారు. అదేవిధంగా మళ్ళీ ఓ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకు రాబోతుంది.
ఇవన్నీ ఎవరిచ్చిందంటే అంబేద్కర్ పుణ్యం. ఇవాళ నేను ఇక్కడ ఒక ఎమ్మెల్యే స్థాయిలో నిలబడుతున్నట్టు అది నా గొప్పతనం కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భిక్ష, వారు ఇచ్చిన వాళ్ళ భిక్ష వలన నేను ఇవాళ ఎమ్మెల్యేగా నేను మీ ముందు ఉండి మాట్లాడుతున్నా. దానికన్నా ముందు డాక్టర్ అయ్యా. ఆ డాక్టర్ కోర్సు ఎక్కడి నుంచి వచ్చింది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ వల్లనే డాక్టర్ కాగలిగా. ఒక్కరు కష్టపడి చదువు ఉండొచ్చు, కానీ రిజర్వేషన్ లేకపోతే నేను చేయలేదు, రిజర్వేషన్ లేకపోతే ఇక్కడ నేను ఎమ్మెల్యే కాలేదు. కాబట్టి ఈ రిజర్వేషన్ను మీ అందరికీ మరొక మాటిస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, ఎస్టీలకు, ఎస్టీలకు తప్పకుండా రాజ్యాధికారంగా ఏ రకంగా అయితే మీ హక్కులు కానీ ఏమైతే ఉన్నప్పుడు తప్పకుండా నా వంతు నా సహాయ సహకారాలు అందిస్తాను కూడా మీ అందరికీ నేను సభాముఖంగా మనవి చేస్తా ఉన్నాను. ఫైటర్ మన ఇద్దరి గురువు ఉన్నాడు ఆయన, పెద్ద మనిషి, పెద్ద మనిషి మహాత్మా జ్యోతిరావు పూలే. వారు రెండు వందల ఎనభై ఐదు సంవత్సరాల జయంతి మనం జరుపుకున్నాం. ఎనభై ఐదు ఎనభై ఐదు అనుకుంటా. వారిని కూడా ఈ ముగ్గురిని ఒకే ఒకే చోట పెట్టాలనే ఆలోచన ఉంది. అది ఎంత ఖర్చైనా ఒక నెక్స్ట్ ఈ టైం వరకు ఫుల్ షేప్ లో ముగ్గురు విగ్రహాలు అంబేద్కర్ విగ్రహం దగ్గర పెద్ద ఎత్తున అన్నిటికీ అంటే ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం వచ్చేటట్టుగా హైట్ లేపి పెట్టాలనుకుంటున్నాం. అది ఎంతవరకు సాధ్యమవుతుంది, ఎత్తికే ఏది ఏమైనా వందకు వంద శాతం పెట్టి తీరుతాం. ఇది ఎక్కడే కాకుండా గాంధీ పక్కన ఉన్న గాంధీ విగ్రహాన్ని కూడా తీసుకొస్తాం. ఇక చాలా ఉన్నాయి, చెప్పడం కాదు కానీ చేసినాక నేనే చెప్తా. ఇది ఎందుకు చెప్తున్నంటే మహనీయులను మనం చూసినప్పుడు వాళ్ళు చేసినటువంటి సేవ, వాళ్ళు పడ్డటువంటి కష్టం, వాళ్ళు జాతికి చేసినటువంటి అహర్నిశలు కష్టపడి ఎక్కడ కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నిరంతరం పోరాటం చేస్తూ మన కోసం, ముఖ్యంగా దళితుల కోసం, బీసీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీల కోసం, మహిళల కోసం, ఈబీసీల కోసం అహర్నిశలు కష్టపడి ఈ దేశానికి ఏమవసరం అవన్నీ కూడా అవన్నీ కూడా బ్రహ్మాండంగా రాసి ప్రపంచంలోనే అత్యంత ప్రజాస్వామిక దేశం ఏదని అని ఎక్కడ అడిగినా భారతదేశం అని చెప్తారు. కానీ నేను వచ్చేటప్పుడు ఒకటి నాకు చిన్న డౌట్ వచ్చింది, అంబేద్కర్ గారు అన్ని బాగా రాసిన కానీ ఒకటి మర్చిపోయింది అనుకున్నా. ఏమంటే ఆర్థిక నేరాలకు శిక్ష లేదు అని వారు అప్పుడు ఆయన ఊహించి ఉన్నాడు, ఇటువంటి ఆర్థిక దొంగలు ఉంటారు ఉంటే ఆయన దానికి ఒక క్లాస్ పెట్టి ఏదో చేస్తుండే. కానీ ఇప్పటికి వేల కోట్లు దేశాన్ని ముంచిన వాళ్ళకి శిక్ష లేకుంటుంది. కానీ ఒకటి మాత్రం కాదు, మరి రాసి ఉన్నదో నాకైతే తెలియదు, కానీ అది ఇంకా కఠినంగా ఉంటే.